ప్రతి వీర మహిళ కూడా ఒక సొంత ఆడపడుచుగా పవన్ కళ్యాణ్ గారు భావిస్తారు, మన నాయకులు భావిస్తారు. అలాంటి ఆడపడుచుకి, అందులో గిరిజన ప్రాంతంలో నుంచి వచ్చిన మన పద్మ గారు జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా కూడా జిల్లా అధ్యక్షుడు శ్రీ రమేష్ బాబు గారు ఆవిడకి అవకాశం కల్పించారు. మరి అలాంటి ఆవిడకి వారి భర్త గారి రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అవ్వడం, ఆయన ఎంతో కష్టాల్లో ఉండటం విషయాన్ని ఆవిడ ఇప్పుడే ప్రస్తావించారు ఈ మీటింగ్ లో. దీనికి స్పందించి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు ఎమ్మెల్సీ శ్రీ నాగబాబు గారు ఆవిడకి తక్షణ సహాయం, తక్షణ ఆర్థిక సహాయాన్ని ఇప్పుడు ప్రకటించారు. అదేవిధంగా త్వరలో మన స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు, కొరటాల రామకృష్ణ గారు, అదేవిధంగా సుందరపు విజయ్ కుమార్ గారు వారి సహకారంతో స్థానికంగా ఒక మంచి హాస్పిటల్లో ఆయనకి మంచి వైద్య సదుపాయం కూడా అందిస్తానని చెప్పని తెలియజేశారు. సో ఇప్పుడు ఆయన చేతుల మీదుగా తక్షణ ఆర్థిక సహాయాన్ని గిరిజన ప్రాంతం పాడేరు నుంచి వచ్చిన పద్మ గారికి అందజేస్తారు. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నేను ఎందుకు రెస్పాండ్ అయ్యానంటే, ప్రతి పని గవర్నమెంట్ తరఫున చేయక్కర్లా, మనందరం ఎంతో కొంత ఉన్నవాళ్ళం కాబట్టి ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా తలా ఒక అలాంటి వ్యక్తులు మన వీర మహిళలు లేకపోతే అలాంటి సమస్యలు తలా కొంత వేసుకుని జెన్యూన్ కేసులకి మనమే నిలబడచ్చు. ఇంకా కావాలంటే మనం గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా చాలా సపోర్ట్ చేసుకోవచ్చు. సో రమేష్, నేను అందరం అనుకున్నాం, ఏదన్నా ఫర్దర్ కూడా ఈ హాస్పిటలైజేషన్ కానీ ఏమైనా సరే will take care. ధైర్యం.